మన శరీరంలో ప్రతి కదలికను నియంత్రించేది మెదడు. మన ఆలోచనల్ని కూడా నియంత్రించేది మెదడే. మరి అలాంటి మెదడుకి ఒక్క సెకండ్ కనుక విద్యుత్ సంకేతాలు తారుమారైతే ఆ మెదడు తన నియంత్రణ కోల్పోతుంది, ఆ శరీరం కూడా తన నియంత్రణ కోల్పోతుంది. మరి దాన్నే మనం ఫిట్స్ అంటాం. అసలు ఫిట్స్ ఎందుకు వస్తుంది, ఫిట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అలాగే ఫిట్స్ని నివారించవచ్చా అనే విషయాలపై మనకు పూర్తి అవగాహన తెప్పించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డాక్టర్ సాయి దీపక్ గారు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డాక్టర్ గారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
చాలా మందిలో ఈ మధ్య ఫిట్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో దాని మీద అందరికీ అవగాహన లేదు. అసలు ఫిట్స్ అంటే ఏంటి?
సో ఫిట్స్ అనేది ఏమంటే బ్రెయిన్లో ఒక ప్రాబ్లం బేసిక్గా. ఇప్పుడు మన బాడీలో నరాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కరెంటు ద్వారా పనిచేస్తూ ఉంటాయి. అంటే ఆ నరాల్లో సిగ్నల్ వెళ్ళేటప్పుడు కరెంట్ ప్రవహిస్తుంది. సో బ్రెయిన్ మొత్తం నరాలతో నిండిపోయి ఉంటుంది కదా, సో అక్కడంతా కరెంటు బాగా ఉంటుందన్నమాట. అయితే ఏమి అంటే అది కంట్రోల్డ్గా కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి కొంతమందిలో ఏమవుతుంది అంటే కరెంటు చాలా ఎక్కువ అయిపోతుంది. బ్రెయిన్లో ఒక పర్టికులర్ పార్ట్లో కానీ బ్రెయిన్ మొత్తానికి కానీ కరెంటు సడన్గా ఎక్కువ అయిపోయి సింక్రొనైజ్డ్గా నరాలన్నీ ఫైర్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు బాడీలో ఇన్వాలంటరీగా ఈ జర్క్స్ రావడము, ఈ క్లోనిక్ మూమెంట్స్ అంటాం, అట్లా రావడము, లేదంటే అవేర్నెస్ కోల్పోవడం, స్పృహ కోల్పోవడం, ఇట్లా ఒక పర్టికులర్ బాడీ పార్ట్ ఏమన్నా ఈ స్పర్శ తగ్గిపోవడం, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో దీన్ని ఫిట్స్ అనేసి అంటాం.
ఓకే సార్, యాక్చువల్గా ఏంటంటే చాలామందికి పిల్లల్లో చూస్తూ ఉంటాం, అలాగే కొంతమందికి పెద్దల్లో కూడా చూస్తూ ఉంటాం. అంటే పిల్లలకి ఎక్కువ వస్తుందంటారా, పెద్దలకి ఎక్కువ వస్తుందంటారా ఫిట్స్ అనేది?
అలా ఏం లేదండి, ఈ పిల్లల్లో రావచ్చు, పెద్దవాళ్ళలో రావచ్చు. సో ఏజ్తో పెద్దగా లింక్ ఏమి ఉండదు. మెయిన్గా బ్రెయిన్లో ఎలాంటి ప్రాబ్లం ఉంది అన్న దానిపైన డిపెండ్ అవుతుంది. ఆ ప్రాబ్లమ్స్ చిన్నపిల్లల్లో ఉండొచ్చు, పెద్దవాళ్ళలో కూడా ఉండొచ్చు.
ఓకే సార్, యాక్చువల్గా ఏంటంటే ఫిట్స్ జన్యుపరంగా ఏమన్నా వస్తుందంటారా? అంటే తరతరాలుగా కొంతమందికి పేరెంట్స్ తరపు నుంచి ఇట్లాగా వస్తుందంటారు కదా, సో అలా జన్యుపరమైన ఫిట్స్ అలాంటివి ఏమైనా ఉంటాయి అంటారు?
కొంతమందికి ఉంటాయి, అందరికీ కాదు. ఈ ఫ్యామిలీలో ఎవరికైనా ఫిట్స్ వచ్చే తత్వం ఉంది, ఎవరికైనా ఫిట్స్ వచ్చింది అంటే పిల్లల్లో ఫిట్స్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కొన్ని స్పెసిఫిక్ జీన్స్ ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నరాల్లో సోడియం ప్రవాహన కంట్రోల్ చేసే ఛానల్స్ ఉంటాయి నరాలలో. ఆ సోడియం ఛానల్స్లో ఏదైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వితౌట్ ఎనీ ఇన్సల్ట్ are బ్రెయిన్లో ఏం ఇంజురీ లేకుండానే సడన్గా నరాలు అవంతకవే స్టిమ్యులేట్ అవుతాయి.
ఓకే.
సో ఇట్లా ఛానలోపతీస్ అని చెప్పేసి అంటాం అనమాట. సో ఇలాంటి కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్లో ఫిట్స్ వచ్చే తత్వం ఉంటుంది. సో ఫ్యామిలీలో హిస్టరీలో మనం అడుగుతాం ఎవరికన్నా ఫిట్స్ ఉందా అని. సో అలా ఉన్నప్పుడు ఫిట్స్ వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. బట్ మోస్ట్లీ జెనెటిక్ వల్ల ఉండదు ఫిట్స్, వేరే ప్రాబ్లమ్స్ వల్లనే ఉంటుంది.